కొబ్బరికాయ కొట్టి కార్యక్రమానికి అంకురార్పణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి సైడ్ ఇయ్యాలా, ఇబ్బంది లేదు. ఆ నిన్న కిరణ్ చెప్తాను కొంచెం బదలైన నిన్న ఆ సిక్కే ఉందంటే కొత్తిమీర పెట్టి పొరపాటు కావచ్చు.
ఏళ్ళు దిగబడుతుంది చూడు, దిగబడకుండా పెట్టు, దిగబడుతుంది చూడు.
లాలు అండ్ బ్రదర్స్ సాంస్కృతికంగా మన కల్చర్ బండాలగూడ పోటీలకు అంకురార్పణ. రెండో కాడి పోరెడ్డి నారాయణ రెడ్డి గారు రెడీ చేసుకో. మూడో కాడి రెడీ ఉండాలా, జతికలు పగ్గాలన్నీ బయటే. ప్రథమ పౌరుడు గ్రామ సర్పంచ్ కొందరు నవీన్ గారు కొబ్బరికాయ కొట్టి బండలాగుడు పోటీలకు అంకురార్పణ. గౌరవనీయులు పెద్దలు రంగస్వామి పోలీసు రంగస్వామి రావాలా. అదేవిధంగా గౌరవనీయులు గ్రామ దేవాలయ ట్రస్ట్ బోర్డు కమిటీ సాలె కిరణ్ కుమార్ సారథి కొబ్బరికాయ కొట్టి కొడుతున్నారు కొబ్బరికాయ. తర్వాత ఉప సర్పంచ్ విజయభాస్కర్ రెడ్డి గారు, సాలె కిరణ్ కుమార్ గారు proprietor of Naya filling station Konidela and Bhramaramba trust board committee chairman Konidela, ఉప సర్పంచ్ భాస్కర్ రెడ్డి గారు. ఆరు మంది సారథులు, మూడు కొరడాలు. నిన్నటి రూల్స్ మాత్రమే ఉంటాయి, రేపు రూల్స్ మారుతాయి. Okay right, thank you. Tractors association tractor association వారు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా వారిని కూడా కమిటీ వారి తరపున ఆహ్వానించడమైనది.
సరిపోతాలే, సర్దుకుంటా లేకపోతే చేయి మందికి మన సన్మానం.
బోరెడ్డి నారాయణ రెడ్డి, సిద్ధాయన బేకరీ దేవుని దయ వలన నీది స్వీట్ షాపులు రెండు ఉన్నాయి, వచ్చేడు కల్లా ఒక ఐదారు పెంచు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆ పుణ్యం వలన, ఎందుకంటే అన్న మంచోడు బంగారు లెక్కల. స్వీట్ సిద్ధాన్న అంటే పేరు. యజమాని రావాల కృష్ణ.
శాల్వతో సన్మానం. ఏఎస్ఐ సార్ బాగా చక్కగా సహకరించారు. ఆ కాడిపర్లకు ఇరుసులకు ఏ దానికైనా సహకరిస్తున్నటువంటి వ్యక్తి ఏఎస్ఐ సార్కు వారి తరపున ఏఎస్ఐ సార్ దుశ్శాలువతో సన్మానం ఎడ్ల జత యజమానికి. కమిటీ అందరూ పాల్గొన్నారు. ఫోటో సెషన్ చాలా చక్కని కమిటీ, పద్ధతి అయినటువంటి committee. Okay right, thank you A S I sir. దేవుని దేవాలయం రిటైర్డ్ అయినాక రెండు గాన్లు ఎద్దులు పెడదాం.
సార్ ఇక్కడ చూడండి సార్.
సార్కి ఇంట్రెస్ట్ ఎక్కువ, బాగా సహకరిస్తాడు ఏ దానికైనా. మంచి మనిషి, బంగారం లాంటి వ్యక్తి. అంటే okay, thank you, thank you sir.
మీ చేత సార్. గౌరవ తిరుపతి గారు, sub inspector of police, Brahmanakotturu station వారి సేవలు.
Shri Lakshmi Venkateswara Swamy వారి ఆశీస్సులతో కార్యక్రమం డ్రాలో.